Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మనం ఆస్ట్రాలజీలో అష్టమ భావం అంటే ఎయిత్ హౌస్ని పూర్తిగా అర్థం చేసుకుందాం, విశ్లేషణ చేద్దాం. సో ఈ ఎయిత్ హౌస్ ఏం రిప్రజెంట్ చేస్తుంది జాతకంలో అంటే, ఇది మనిషి జీవనకాలం అండ్ జీవిత భాగస్వామి యొక్క ధనం అండ్ మోడ్ ఆఫ్ డెత్ అంటే మరణ విధానం అనొచ్చు, అండ్ వంశపారంపర్యంగా వచ్చే ఆస్తి, దుర్ఘటనలు, ప్రమాదాలు, శస్త్రచికిత్సలు, డిస్గ్రేస్ are అవమానాలు, మరియు ఓటమిని తీసుకునే విధానము, దీర్ఘకాలికంగా ఉండే వ్యాధులు, క్రానిక్ డిసీజెస్ అండ్ రహస్య విద్యలు, పరిశోధనలు అంటే occult and sciences and research. So వీటన్నిటిని ఎయిత్ హౌస్ రిప్రజెంట్ చేస్తుంది. సో మన జాతకంలో మరి ఎయిత్ హౌస్ పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా ఎలా తెలుసుకోవచ్చు అంటే ఇప్పుడు చూద్దాం. 10th house మనకి కర్మస్థానం అవుతుంది, అంటే ప్రొఫెషన్ హౌస్ అవుతుంది. భవద్భవం ప్రకారం 10th నుంచి 11th house 8th అవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, 10th నుంచి 11th house 8th అవుతుంది. సో దానివల్ల మన ప్రొఫెషన్ నుంచి మనం ఎంత ధన సంపాదన చేస్తామో, ఫైనాన్షియల్ గెయిన్స్ ఎన్ని ఉంటాయో తెలుస్తుంది. సో మీరు 10th house తీసుకుంటే 10, 11, 12, 1, 2, 3, 4, 5, 6, 7, 8 అంటే 11th. 10th నుంచి 11th house కాబట్టి ఈ 8th హౌస్ని బట్టి మనకి మన ప్రొఫెషన్లో ఎంత ధన సంపాదన ఆర్ ఫైనాన్షియల్ గెయిన్స్ ఉన్నాయో తెలుస్తుంది. ఈ 8th house lord 6th హౌస్లో ఉన్న, 12th హౌస్లో ఉన్న పవర్ఫుల్ రాజయోగ ఫామ్ అవుతుంది. ఈ 8th house birth చార్ట్లో ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మనకు వంశపారంపర్యంగా వచ్చేటటువంటి బహుమతులు, ఎవరైనా విల్ అంటే చనిపోయిన వ్యక్తులు రాసే వీలునామా, ఆస్తులు, చనిపోయిన వాళ్ళ ఇన్సూరెన్స్ మనీ, ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ రాశి పరివర్తన between 8th house lord and 6th house lord also gives powerful yoga. And రాశి పరివర్తన between 8th house lord and 12th house lord also gives మంచి యోగాన్ని ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే మనకి ఫిఫ్త్ హౌస్ ఎప్పుడైతే చిల్డ్రన్ రిప్రజెంట్ చేస్తారో ఫిఫ్త్ నుంచి ఫోర్త్ హౌస్ ఎయిత్ హౌస్ అవుతుంది భవద్భావం ప్రకారం 5 6 7 8. కాబట్టి మన పిల్లల యొక్క ప్రైమరీ ఎడ్యుకేషన్ ఈ ఎయిత్ హౌస్ రిప్రజెంట్ చేస్తుంది. సో ఇవన్నీ మనకి ఎయిత్ హౌస్ యొక్క పాజిటివ్ ఎఫెక్ట్స్ చూసాం. సో ఎయిత్ హౌస్ కనుక మన జాతకంలో బాగాలేకపోయినా ఒక చిన్న కొన్ని కాంబినేషన్స్ ఉన్నా ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. రాహు ప్లస్ మార్స్ కనుక ఎయిత్ హౌస్లో ఉంటే కొంచెం అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. రాహు లేదా కేతు మూన్తో కలిసి ఎయిత్ హౌస్లో ఉన్న కొంచెం మానసిక ఆందోళన ఉండే ఛాన్సెస్ ఉంటుంది. And Saturn plus moon combination కూడా ఎయిత్ హౌస్లో మన హెల్త్కి అంత మంచిది కాదు. సో ఇంకా జూపిటర్ ప్లస్ రాహు కనుక ఎయిత్ హౌస్లో ఉంటే ఇది గురుచండాల యోగం ఫామ్ అవడమే కాకుండా not good for money, అంటే ధనం ఆర్ ఫైనాన్షియల్ గెయిన్స్కి అంత మంచి ప్లేస్మెంట్ కాదు Jupiter plus Rahu in eighth house. So ఈ విధంగా మనం అష్టమ భావాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటే మనకి పాజిటివ్ అష్టమ భావం ఉంటే వంశపారంపర్యంగా మంచి ఆస్తులు, ధనము వచ్చే అవకాశం ఉంటుంది. మన యొక్క స్పౌజ్ అంటే భర్త అయితే భార్య లేదా భార్య అయితే భర్త, వాళ్ళ యొక్క ధన సంపాదన గురించి కూడా ఈ అష్టమ భావం నుంచి చెప్పొచ్చు. ఈ అష్టమ భావం కనుక చాలా బాగుంటే గొప్ప రీసెర్చర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఎయిత్ హౌస్ బాగుంటే మనిషి మరణం కూడా చాలా ప్రశాంతంగా జరిగే అవకాశం ఉంటుంది. అండ్ ఎయిత్ హౌస్ ఇంకొకటి మనకి ఇన్లాయస్ యొక్క వాళ్ళ నుంచి వచ్చే గిఫ్ట్స్ని కానీ అంటే ధనాన్ని కూడా సూచిస్తుంది. సో ఈ ఎయిత్ హౌస్ కనుక జాతకంలో బాగుంటే పవర్ఫుల్ రాజయోగాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో అష్టమభావం పూర్తిగా నెగిటివ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అష్టమభావంలోంచి చాలా మంచి యోగాలు ఫామ్ అయ్యి గొప్ప స్థితికి చేరుకున్న వాళ్ళు కూడా చాలా ఉన్నారు. సో ఈ విధంగా అష్టమభావాన్ని మనం అర్థం చేసుకుంటే విపరీతమైన రాజయోగాలతో పాటు గొప్ప ఫైనాన్షియల్ గెయిన్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది.